తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. మాయని వెతుక్కుంటూ వచ్చి మురళి దగ్గర ఉన్న అరవిందను చూసి అరవిందను కాపాడి మురళికి ఊహించని షాక్ ఇచ్చిన కావ్య. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక అరవింద అయితే మాత్రం మురళి చేస్తున్న దుర్మార్గాలకి తట్టుకోలేక బాధపడుతూ ఉంటుంది. మురళిని ఎంతగానో నమ్మిన అరవిందను మురళి ఎంత మోసం చేయడం అనేది తనకి ఎంతో బాధని కలిగిస్తుంది. కానీ తన కూతురు అయితే తన తమ్ముడి దగ్గర సంతోషంగా ఉందని చెప్పి కాస్త మనసుని కుదుటపరుచుకుంటుంది. ఇక్కడ చూస్తే ఇక పద్మావతిని ఇష్టపడుతూ ఉంటాడు పద్మావతి బాస్ అయితే. పద్మావతికి సెకండ్ ఇవ్వడం చూసి విక్కీకి కాస్త ఇరిటేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు జాబ్ పద్మావతి కింద చెయ్యాలా అని చెప్పి అనుకుంటూ ఉండగానే మీ ఇష్టం, చేస్తే చేయండి, లేకపోతే మానేసి వెళ్ళిపోండి. కానీ ఇప్పుడు మనమున్న సిచ్యువేషన్లో ఈ జాబు చాలా అవసరం, అందుకని తప్పనిసరి పరిస్థితిలో ఇక పెళ్లి కాలేదని అబద్ధం చెప్పి ఇక్కడ జాయిన్ అవ్వాల్సి వచ్చింది. మీరు కూడా అదే పని చేశారు కదా అని చెప్పేసి అనుకుంటూ వాదించుకుంటూ ఉండగా పిఏకి కనిపిస్తారు. వీళ్ళిద్దరి మధ్య ఏదో సంబంధం ఉందో తెలుసుకోవాలని పిఏ అనుకుంటూ ఉంటాడు. ఇక రోజు రోజుకి పద్మావతి మీద ఇక బాస్ అయితే మరింత ఇక కేరింగ్ చూపిస్తూ ఉంటే అది చూసి తట్టుకోలేక విక్కీ అయితే ఇక కాస్త ఈర్ష్య పడుతూ ఉంటాడు. సార్కి ఈర్ష్య కలుగుతుందే, నా మీద ప్రేమే లేదన్నారు, మరి ఇప్పుడు ఇంకొకరు ప్రేమ చూపిస్తుంటే సార్లో ఏదో తెలియని కోపం కనిపిస్తుందేంటి అని చెప్పేసి అనుకుంటూ ఇకనైనా నా మీద ప్రేమ మొదలవుతుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా ఇక వాళ్ళిద్దరూ అక్కడ ఉద్యోగం అయితే చేస్తూ ఉంటారు. అరవిందను ఇక రకరకాలుగా టార్చర్ పెట్టి పాప ఎక్కడుంది, పాపని తీసుకురాకపోతే నీ వాళ్ళను చంపేస్తానని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. నా వాళ్ళను నువ్వేమీ చేయలేవు, అక్కడ పద్మావతి ఉంది, పైగా విక్కీ ఉన్నాడు. విక్కీ పద్మావతి నా కుటుంబానికి ఏమీ కానివ్వరు, ఇక్కడ నన్ను కూడా నువ్వేం చేయలేవు, ఎందుకంటే ఆస్తి నీ పేరు మీద రావాలంటే నేను బ్రతికే ఉండాలి, అందుకని నువ్వు ఎట్టి పరిస్థితిలోని నా కుటుంబాన్ని కానీ నన్ను కానీ టచ్ చేయలేవు, అందుకే నేను ధైర్యంగా ఇక్కడున్నాను. నువ్వు ఒకవేళ నన్నేం చేసినా నాకేం పర్వాలేదు, నా కూతురు సేఫ్గా ఉంది, అది చాలు అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది అరవింద. ఈలోగా ఇక ఇక్కడ చూస్తే మాయ గురించి తెలియడం, మాయని వెతుక్కుంటూ మాయ ఉన్న చోటికి ఇక కావ్య రావడం జరుగుతుంది. మాయను కలిసి అసలు నిజాలు తన కుటుంబం ముందు బయటపెట్టి తన భర్తని కాపాడుకోవాలని కావ్య తన ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. మాయను కలవాలని, కలిసి ఇంటికి తిరిగి తీసుకువెళ్ళాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా వెతుక్కుంటూ అప్పుతో కలిసి అక్కడికైతే వస్తుంది. అలా వచ్చేసరికి ఇక మాయని వెతుక్కుంటూ ఉన్న క్రమంలోనే మురళి అయితే ఇక కావ్యకి ఎదురు పడతాడు. అప్పు, నువ్వు ఇక్కడ మాయని చూడు, నేను వీడి వెనకాల వెళ్తాను. ఏంటక్క ఇప్పుడు వచ్చిన పనేంటి? ముందు ప్రస్తుతం నీ సంసారాన్ని చక్కదిద్దుకోవాలి. నా సంసారంతో పాటు ఇక నా ఎంతో ధైర్యాన్ని సపోర్టు ఇచ్చిన పద్మావతి, పద్మావతి ఆడపడుచు ఇక అరవింద, అరవింద వదిన ప్రమాదంలో ఉందని పద్మావతి చెప్పింది. అరవింద వదిన్ని వీడు ఎక్కడో దాచిపెట్టాడు. వీడిని వెనకాల ఫాలో అవుతూ వెళ్తే అరవింద వదిన కనిపిస్తుంది. నువ్వు ఇక్కడే ఉండు, ఆ మాయని పట్టుకో, మాయ ద్వారాగా డీటెయిల్స్ తెలుసుకో, ఈలోపు నేను వచ్చేస్తానని చెప్పేసి ఇక అప్పుని అక్కడ వదిలేసి కావ్య మురళి వెనకాల ఫాలో అవుతూ వెళుతుంది. మురళి వెనకాల కావ్య ఫాలో అవుతూ వెళ్ళేసరికి మురళి తన ఇంటికైతే వెళ్తాడు. అరవిందని దాచిపెట్టిన ప్లేస్కి మురళి చేరుకుంటాడు. ఈలోగా బయట రౌడీలు ఉంటారు. బయట నుంచి లోపలికి ఇంకొక వ్యక్తి వెళ్ళే అవకాశం కూడా ఉండదు. వీడు చాలా తెలివిగా అరవింద వదిన్ని ఇక్కడ దాచిపెట్టాడనమాట. ఇక్కడ దాచిపెట్టి ఇక వీడు ఇంటి చుట్టూ రౌడీల్ని పెట్టాడు. ఇప్పుడు ఎలా వెళ్ళాలి లోపలికి అని చెప్పి అనుకుంటూ ఇక ఎలా అయితే రౌడీలను మాయ చేసి మంత్రం వేసి ఇక ఎలా అయితే లోపలికి వెళ్ళిపోతుంది. అలా లోపలికి వెళ్ళేసరికి ఈలోగా మురళి ఇక కావ్యని చూసేస్తాడు. నువ్వా, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, ఆయన నిన్నెలా లోపలికి రానిచ్చారు అని చెప్పి అంటూ ఉండగానే ఈలోగా నువ్వు బయటికి వెళ్ళిపో, లేకపోతే నేను చంపేస్తానని చెప్పేసి ఇక మురళి అయితే బెదిరిస్తూ ఉంటాడు. చంపేస్తావా? నేను ఇక్కడికి వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ నా భర్త రాజ్కి చెప్పాను. నా భర్త రాజ్ గురించి నీకు తెలుసు కదా, నా భర్త రాజ్ తెలుసుకుంటే నువ్వు అడ్రస్ లేకుండా పోతావు. కాబట్టి నేను ఆల్రెడీ ఈ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడే లొకేషన్ షేర్ చేశాను. నువ్వు ఇక్కడ ఉన్నావని, వదిన్ని దాచిపెట్టావన్న విషయం కూడా చెప్పాను. నా మీద చెయ్యేసి చూడు, నన్ను ఏదైనా చేసి చూడు, ఇక్కడికిక్కడే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తాడు నా భర్త అని చెప్పేసి కావ్య బెదిరిస్తుంది. రా వదిన వెళ్ళిపోదాం అనేసరికి ఎక్కడికి? అరవింద్ ఎక్కడికి రాదు, తను నా భార్య, నీ భార్య, నీ భార్య కాబట్టే తనని ఇన్ని ముప్పతిప్పలు పెడుతున్నావా? తను ఎక్కడుందో కూడా తెలియకుండా దాచిపెట్టి తన బ్రతుకుతో ఆడుకుంటావా? నిన్ను వదిలిపెట్టను, నువ్వు తనని వదిలేసి వెళ్ళు, లేకపోతే మాత్రం నీ అంతు చూస్తాను. నా అంతు చూసే అంత ధైర్యం నీకు లేదు. నా భర్త గురించి నీకు తెలుసు కాబట్టే నువ్వు వెనకడుగు వేసావు, లేకపోతే ఇప్పటికెప్పుడో నీ చుట్టూ ఉన్న నీ రౌడీల్ని పిలిచి నన్ను చంపేయమని చెప్పడానికి కూడా నువ్వు వెనకాడవని నాకు తెలుసు. కానీ లొకేషన్ షేర్ చేశాను, నీ గురించి చెప్పానని చెప్పేసరికి నువ్వు వెనకడుగు వేశావు. ఇక నిన్ను విడిచిపెట్టను, నా భర్త వస్తున్నాడు, నేను వదిన్ని తీసుకుని వెళ్తున్నాను. ఇంకొకసారి వదిన జోలికి కానీ ఆ కుటుంబం జోలికి కానీ వస్తే నిన్ను చంపేస్తానని చెప్పేసి మురళి చంప పగలగొట్టి అరవిందని తీసుకుని వచ్చేస్తుంది బయటికి. చాలా thanks Kavya, నన్ను నన్ను వారి నుంచి కాపాడు, ఆ దుర్మార్గుడి నుంచి నన్ను కాపాడడానికి ఆ దేవుడే నిన్ను ఇక్కడికి పంపించాడేమో.
పద పద వదిన, నిన్ను విక్కీ గారి దగ్గరికి తీసుకువెళ్తాను. విక్కీ గారు పద్మావతి ఇద్దరూ కూడా నీ గురించి చాలా బాధపడుతున్నారు. ఇక పద్మావతి చెప్పడం వల్లే నాకు తెలిసింది. ఈ దుర్మార్గుడు నాకు దారిలో కనిపించడంతో వీడితో ఫాలో అవుతూ వచ్చాను. ఇక వీడి నీడ కూడా నీ కుటుంబం మీద పడకుండా మా ఆయన చూసుకుంటాడు. ఇక నీకు ఇంకొక తమ్ముడు ఉన్నాడు కదా రాజ్, ఆయనే చూసుకుంటారు. నువ్వేమీ టెన్షన్ పడనవసరం లేదు. నువ్వు ముందు నీ తమ్ముడు దగ్గరికి వెళ్ళు, అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నిన్ను విక్కీ పద్మావతులు కంటికి రెప్పలా కాపాడుకుంటారు. ఇక వాడి గురించి తెలిసింది కాబట్టి నువ్వు వాడిని నమ్మే ప్రసక్తే లేదు కాబట్టి ఇక వాళ్ళతో కలిసి సంతోషంగా ఉండొచ్చని చెప్పేసి కావ్య ఇక అరవిందను తీసుకుని ఇంటికైతే వస్తుంది. అలా వచ్చేసరికి ఇక విక్కీ అరవిందను చూసి చాలా సంతోషపడతాడు. అక్క, నువ్వు నువ్వు వాడి నుంచి ఎలా తప్పించుకున్నావు? నన్ను కావ్య కాపాడిందిరా, కావ్య కాపాడి ఇక్కడికి తీసుకొచ్చింది. కావ్య ఎంతో ధైర్యం చేసి ఇక నా దగ్గరికి వచ్చింది. చుట్టూ రౌడీలు ఉన్నా సరే ధైర్యంగా లోపలికొచ్చి వాడి చెంప పగలగొట్టి నన్ను తీసుకొచ్చింది. కావ్య తన భర్త పేరు చెప్పగానే వాడు వణికిపోయి ఇక కావ్య జోలికి రాకుండా నన్ను వదిలేశాడు. రాజు సంగతి వాడికి బాగా తెలుసు కదా, అందుకే నన్ను వదిలేశాడు. ఇక నాకు వాడి గొడవ లేదురా, ఇక మన ఆస్తి కూడా వాడికి ఇవ్వనవసరం లేదు. పాప ఎక్కడ్రా అని చెప్పి అనేసరికి పాప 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 గురించి చెప్తానాక, పాప లోపలే ఉంది, ఎక్కడుందిరా అని చెప్పి గబగబా ఇక వచ్చి అను దగ్గరున్న పాపని తీసుకుంటుంది. పాప ఇక్కడే ఉంది కదరా, పాపని అను చాలా బాగా చూసుకుంటుంది, ఇక మేమిద్దరం జాబ్కి వెళ్తున్నామని చెప్పి అనేసరికి పాప ఏంటి ఈ పాపని అరవింద పాపని పరిచయం చేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే పాప నా పాపేరా, నా ప్రాణం, తను లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పేసి కాలు కింద పుట్టుమచ్చను చూపించి నా పాపని గుర్తుపట్టడానికి ఇక అమ్మకి ఉన్నట్టే కాలు దగ్గర పుట్టుమచ్చ ఉంది చూడని చెప్పి ఆ పుట్టుమచ్చ చూపిస్తుంది. దాంతో ఇక ఆ పాపే అరవింద కూతురన్న నిజం కుటుంబంలో మొత్తం తెలుసుకుని పాపని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తారు. మురళికి మాత్రం దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది కావ్య చేసిన పనితో. అలా కావ్య ఇక అరవిందను కాపాడి మురళికి ఊహించని షాక్ అయితే ఇస్తుంది. విక్కీ అలాగే అరవిందలను అయితే ఒకటి చేస్తుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి విక్కీ పద్మావతులు కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.